అరే పోలీసు వాళ్ళు వస్తుర్రు వెనకాల.
పోలీసు వాళ్ళు వస్తారంట గాయస్.
ఉరుకు ఉరుకు ఉరుకు, చలో బాగో బాగో.
పోలీసు. So hey guys, welcome back to my channel. So ఈరోజు మేమైతే నైట్ రైడ్ అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఖైరతాబాద్, చార్మినార్, సో అటంతా తిరిగేసి వస్తున్నాం అనమాట. సో చూడండి మా ఫ్యామిలీ మొత్తం మేమంతా కలిసి నైట్ రైడ్ అయితే చేయబోతున్నాం ఇవాళ. సో చూసేద్దాం నైట్ రైడ్ ఎట్లుండబోతుంది, ఎంత ఎంజాయ్ చేస్తామో చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. సో చూద్దాం గాయస్. సో గాయస్ మేమైతే కార్లో అయితే ఫుల్ కుక్కి కుక్కి కూర్చున్నాం గాయస్, చూడండి మొత్తం వెనకాల దాకా. సో మేమైతే ఇప్పుడు ఖైరతాబాద్ వెళ్ళబోతున్నాం గాయస్. సో బయలుదేరినాం మేము ఖైరతాబాద్కి. సో ట్రాఫిక్ అయితే ఏముండదని అయితే కోరుకుంటున్నాం. సో చాలా మంది ఉన్నాము, ఇరికిరికి ఉంది మొత్తము. సో మేమైతే ఇప్పుడు ఖైరతాబాద్ వెళ్తున్నాం. సో చూసేద్దాం గాయస్. సో గాయస్ ఖైరతాబాద్ అయితే వచ్చేసినాం. సో ట్రాఫిక్ అయితే ఒక లెక్క ఉంది, ఘోరంగా ఉంది ట్రాఫిక్. సో ఈ ట్రాఫిక్లో అయితే అసలు ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. సో మీరు కూడా చూడండి ఒకసారి. సో చూడండి గాయస్ ఎంత ట్రాఫిక్ ఉందో మొత్తం. ఇది ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ ఇది. సో ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. అసలు నైట్ ట్రాఫిక్ ఉండదు అనుకున్నాం కానీ ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. సో రిస్క్ చేసైనా పోదాం అనుకున్నాం మేము అందరం. గాయస్ గణేష్ చూడనీకి అయితే మొత్తం అయ్యో నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది. అసలు రానిస్తలేరు పోలీసు వాళ్ళు, కొడుతురు కూడా. కానీ మేము రిస్క్ చేసి అయితే పోతున్నాం.
చూడండి ముంగట
అరే పోలీసు వాళ్ళు వస్తుర్రు వెనకాల.
పోలీసు వాళ్ళు వస్తారంట గాయస్.
ఉరుకు ఉరుకు ఉరుకు, చలో బాగో బాగో.
సో మేమైతే ఇంత రిస్క్ చేసి అయితే వస్తున్నాం ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి. చాలా రిస్క్ అయితే చేస్తున్నాం గాయస్ మేము.
ఓ మ్యాన్,
సో గాయ్స్, ఇంత దూరం వచ్చి గణేష్ని అయితే చూడలేదు, అయినా ఏం పర్లేదు. రేపు మార్నింగ్ ఎగ్జాక్ట్ 5 o'clock నేను ఇక్కడ ఉంటాను. సో ఎంత ట్రై చేసినాం, రిక్వెస్ట్ అయితే చేసినాము లోపలికి పంపించమని. మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఖైరతాబాద్ గణేష్కి అయితే వస్తాం మళ్ళీ మార్నింగ్. సో చూడండి మొత్తం మాల్ మొత్తం డిసప్పాయింట్ అయిపోయారు.
అవో సెక్రటరీ
అయినా ఏం పర్లేదు, మళ్ళీ రేపు మార్నింగ్ వద్దాం, దర్శనం చేసుకుందాం. సో గాయ్స్, ఇప్పుడు మేము మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉండే అనమాట. సో మేము చార్మినార్ సైడ్ అయితే పోలేకపోయినాం. సో పర్లేదు, మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సో మేమైతే ఇప్పుడు ఐకియా దగ్గర అయితే ఉన్నాం, ఐకియాకి. సో ఇదంతా మొత్తం ఇప్పుడు హైటెక్ సిటీ మొత్తం కవర్ చేస్తాము. మా వాళ్ళు కూడా మొత్తం తమ్లాడుతారు గాయ్స్, మొత్తం కార్లకి వెళ్ళి దిగలేక అసలు. చూడండి, కార్లకి వెళ్ళి దిగలేక అసలు మొత్తం తమ్లాడతారు అసలు. అంటే మొత్తం కార్లో మొత్తం ఎంత 11 మంది కూర్చున్నాం, మొత్తం 12 మెంబర్స్ చూస్తున్నాం కార్లో మొత్తము.
12
పాపం మా వాళ్ళు మొత్తం గాయ్స్, మా వాళ్ళు చాయ్ తాగుతా అంటే ఆయిర్రు. సో టైం అయితే 3 అవుతుంది ఇప్పుడు టైము. ఏం దొరుకుతలేవు, ఏం తిన్నికే దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు అసలు. టైం 3 అవుతుంది. చూద్దాం నెక్స్ట్ ఎడి కట్టుకోపోతారు వీళ్ళు, చూద్దాం. గాయ్స్, ఫైనల్గా ఖైరతాబాద్ గణేష్
దగ్గరికి అయితే వచ్చేసినాం.
దగ్గరికి అయితే వచ్చేసినాం, దర్శనం అవుతుంది.
రాత్రి వస్తే మమ్మల్ని ఇప్పుడు పంపించారు గాయస్. చూడనీకి ఎట్లా అవుతారు?
మెంటల్ ముందర అమ్మా.
ఇక్కడ చూడు. ఒక నిమిషం. సో గాయ్స్, ఫైనలీ ఖైరతాబాద్ ganesh దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే ఇక పొద్దున అయిపోయింది, రాత్రికి వెళ్ళి తిరుగుతూనే ఉన్నాం రోడ్ల మీద. సో ఇప్పుడు ఇంటికైతే పోతాం.
ఇదైతే
సో ఇప్పుడు వెనకాల కనిపిస్తుంది మనకి ఇది మన ఖైరతాబాద్ తీసుకెళ్తుంది తస్కర్, ఇది లారీ పెద్దది. సో గాయ్స్, ganesh దర్శనం అయితే అయిపోయింది ఖైరతాబాద్ది. సో మార్నింగ్ 7 అవుతుంది టైము. నైట్ మేము 12, 11:30కి బయలుదేరినాం. Night out, full night out చేసి మొత్తం తిరిగి తిరిగి రోడ్ల మీద అయితే మొత్తం <laughs> సాధించినాం.
సాధించినాం.
ఖైరతాబాద్ నుంచి ఖైరతాబాద్ చుట్టూ తిరిగినాం ఇక.
మొత్తం ఖైరతాబాద్ తిరిగినాం, ఎటు పోలే
ఖైరతాబాద్, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఒక 10 రౌండ్లు వేసి ఉంటాం అంతే.
అంతే. ఇవే
మీరు కరెక్ట్ చెప్తలేరు అట్లా చెప్పారు.
మొత్తం ఇక
నైట్ వచ్చినాము, ట్రాఫిక్ క్లోజ్ చేసారు. మార్నింగ్ దాకా 6కి ఓపెన్ అంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అన్ని తిరిగినాం, అన్ని తిరిగి టైం పాస్ చేసేసి మళ్ళీ వచ్చినా అని చెప్పాలి.
6కి ఓపెన్ అవుతుంది అంటే ఇక మొత్తం టైం పాస్ అయితే మొత్తం చేసేసినాం.
దర్శనం అయితే అయిపోయింది ఇప్పుడు.
దర్శనం అయితే మస్తు అయింది గాయస్.
తీసేసి మళ్ళీ
సో అంతే గాయస్ ఈరోజుకి. Like and subscribe.
Like and subscribe. జై బోలో గణేష్ మహారాజ్ కి, గబ్బర్ సింగ్ కి.
జై.
గబ్బర్ సింగ్ ఆడున్నాడు భయ్, నా కొడక.